Hi friends, January 2026 current affairs వీడియోలో భాగంగా మరి ఒక వీడియో. నెట్‌వర్క్సిగ్నల్ లేకపోయినా ఇంటర్నెట్ ద్వారా కాల్స్ చేసుకునే వైఫై కాలింగ్ సర్వీసెస్ను ఇటీవల ప్రారంభించిన ప్రభుత్వ సంస్థ ఏది? ఆన్సర్ BSNL. ఏ టెక్నాలజీని ఉపయోగించి దేశీయంగా తయారు చేయబడిన ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లను అభివృద్ధి చేయడం ద్వారా భారతీయ శాస్త్రవేత్తలు సాంకేతిక మైలురాయిని సాధించారు? Answer 3D printing technology. భారత సముద్ర తీర ప్రాంతాలలో సాగర జలాలను కాలుష్యం బారి నుండి కాపాడే అత్యాధునిక తీరగస్తీ దళ నౌకను ఇటీవల భారత నౌకాదళము ప్రవేశపెట్టింది. దాని పేరు ఏమిటి? Answer ICG Samudra Pratap. Please follow my channel, share, subscribe, like. Thank you.